అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. telangana లో కూడా ఫ్యాక్షన్ టైపు రౌడీయిజం ఇప్పుడిప్పుడే బాగా ముదురుతున్నది. ఇంతకు ముందు లేని కొత్త కొత్త తీర్ల పోకడలు పోతుండ్రు congress లీడర్ల చెంచాగాళ్ళు. కొంతమంది పెద్ద లీడర్ల పేర్లు చెప్పుకొని జనాల మీద జులుం చూయిస్తాండ్రు. మరి వాళ్ళు అండలేందే ఈ పుండాకోర్లంతా చెలరేగిపోతారా అని జనం మండిపడతాండ్రు. ఎంత దారుణమో చూడుండ్రి. సీఎం చెంచాగాళ్ళం రా, మా బండి రోడ్డు మీద వస్తుంటే నీ నీళ్ళ ట్యాంకర్ తొవ్వకడ్డం పెడతావా? సీఎం తర్వాత సీఎం రా అన్నట్టే రువాబ్ చేసుకుంటా నీళ్ళ ట్యాంకర్ రోడ్డుకు అడ్డం ఉన్నదని కార్లకెళ్ళి దిగి డ్రైవర్ని అడ్డగోలుగా కొట్టిండ్రు సీఎం చెంచాగాళ్ళమని చెప్పుక తిరిగేటోళ్ళు. స్పాట్ హైదరాబాద్ అయ్యప్ప సొసైటీ కాడున్న సీసీఆర్ స్కూల్ రోడ్డులున్న ఓ హాస్టల్లా నీళ్ళ ట్యాంకర్ నీళ్లు నింపుతాంది. అదే టైంలో సీఎం తమ్ముడు అనుచరులమని చెప్పుక తిరిగే బ్యాచోళ్ళు ఆ తొవ్వలొచ్చిండ్రు. ఆ డ్రైవర్ లోపట నీళ్లు పడతాండు. ఎంతసేపు చూడాలి రా నీకోసం అని కార్లకెళ్ళి దిగి పైపు వీకేసి లొల్లి చేసిండ్రు. డ్రైవర్ సలీంను ఇష్టం ఉన్నట్టు కొట్టిండ్రు. అటెంక బాధితుడు పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయిండు. అయితే సీఎం తమ్ముని తాలూకా అని తెలిసి పోలీసోళ్ళు కూడా కేసు రాయకుండా ఎఫ్ఐఆర్ చేయకుండా బాధితున్నే బెదిరిస్తుండ్రట. చూడుర్రి ఎట్లున్నదో రాజ్యము. మరి ఈ పోలీసోళ్ళు కేసులు రాసేటందుకు వచ్చిన బాధేంది? పోలీసులు congress వాళ్ళ కింద పనిచేస్తుర్రా, బాధితులకు న్యాయం చేస్తందుకున్నారా? ఇవాళ నెత్తి వాళ్ళకు కొట్టిర్రు, రేపు పానం తీసినా గింతే అన్నట్టు. What a great ప్రజాపాలన. ప్రజాపాలన అంటే ప్రజల నెత్తులు వలగొట్టినా కేసులుండే అన్నట్టు. What a మార్పు అని గరమైతారు ఈ సంగతి తెలిసిన జనం.